Hello guys, welcome back to my channel DilshadDietvlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, జనరల్గా షుగర్ ఉన్న వాళ్ళు ఏదైనా మిల్లెట్స్తో జావా తీసుకోవచ్చా, రాగి జావా తీసుకోవచ్చా అనేది ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ని ఈరోజు క్లారిఫై చేద్దాం. సో అందరూ కూడా చాలా వరకు 20 నుంచి 25 ఇంగ్రీడియంట్స్ వరకు యాడ్ చేసుకుంటారు. అంటే cereals కానీ, pulses కానీ, మిల్లెట్స్ కానీ, నట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకొని వాళ్ళు ఏం పౌడర్ లాగా చేసుకొని జావలాగా తీసుకుంటారనమాట. జావలాగా తీసుకోవడం వల్ల ఏంటి అంటే అది మనకి లైక్ మిల్క్ కానీ అలాంటివి యాడ్ చేసుకుంటారు. యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి చాలా వరకు ఇది ఫాస్ట్గా డైజెషన్ అయిపోతుంది. షుగర్స్ని మనకి ఒకేసారిగా ఎక్కువ చూపిస్తాయి అన్నమాట. మనం గ్లూకోమేట్ పెట్టుకొని చూసుకున్నప్పుడు ఇవి షుగర్స్ అనేది మనకి కొన్ని కొన్నిసార్లు హై చూపిస్తాయి అనమాట గ్లూకోమేట్లు. ఎందుకు ఇలా చూపిస్తాయి అని అంటే వీటిల్లో గ్లైసమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏవైతే మనం ఇన్ని యాడ్ చేసుకొని మనం జావాలాగా తీసుకుంటున్నామో దాంట్లో గ్లైసమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ చూపిస్తుంది. సో మనకి ఇక్కడ ప్రోటీన్ తక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ అనేది మనకి హై చూపిస్తుంది. సో మీరు అలా కాకుండా ఏదైతే పౌడర్ చేసుకుంటారో దాన్ని ఇడ్లీ కానీ, దోశ కానీ, చపాతీ కానీ ఇలాగా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి దీంట్లో ప్రోటీన్ వస్తుంది, fiber వస్తుంది కాబట్టి మనకి ఫాస్ట్గా బ్లడ్లోకి షుగర్స్ని కన్వర్ట్ అవ్వకుండా స్లో డైజెషన్ అవుతూ స్లోగా షుగర్గా కన్వర్ట్ అవుతాయి కాబట్టి మనకి బాగా హెల్ప్ అవుతుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా జావాలాగా కాకుండా ఇడ్లీ, దోశ లేదా చపాతీ లాగా చేసుకొని తీసుకుంటే మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఓకేనా? So hope you all like this video. Thank you for watching. Please do like, share and subscribe to my channel for more healthy updates.